డ్వాక్రా గ్రూప్ మహిళను మోసం చేసిన సిఎస్ పాయింట్ యజమాని డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట రాయవరం మండలం సోమేశ్వరం గ్రామంలో డ్వాక్రా గ్రూప్ మహిళను మోసం చేసిన సిఎస్ పాయింట్ యజమాని గ్రూప్ సభ్యులు కట్టిన డబ్బులతో సిఎస్ పాయింట్ యజమాని తేలు గణేష్ జల్సాలు. ఈ విషయం మహిళలకు తెలియడంతో ఆందోళన చేపట్టిన గ్రూప్ సభ్యులు సంఘటనపై స్టేట్ బ్యాంక్ అధికారులను పోలీసులను ఆశ్రయించిన మహిళలు. డ్వాక్రా సొమ్మును వాడుకున్న తేలు గణేషును అదుపులోకి తీసుకున్న పోలీసులు.
పది లక్షలు ఇస్తే మేము తొమ్మిది లక్షలు కట్టేసామండి. తొమ్మిది లక్షలు కట్టేసాం.
అమ్మ మీరు కూడా అలాగే వెళ్ళిపోండి, ఆ సైడ్కి వెళ్ళిపోండి, అలాగే అలాగే వెళ్ళిపోండి, తీసేసుకోండి మీ బ్యాగ్.
సోమేశ్వరం అండి మాది, శ్రీ వినాయక గ్రూప్ అండి మాది, సిద్దిరెడ్డి ఇరవై అండి. నేను మేము పది లక్షలు ఇచ్చారండి లోన్. అప్పుడే ముప్పై ముప్పై నెలలు కట్టేసామండి. ముప్పై నెలలకి తొమ్మిది లక్షలు తీరిపోయిందండి మాకు. ఇంకా లక్ష ఉంటుందండి అసలు వడ్డీ కాక మూడు లక్షల ముప్పై ఏళ్ళు ఉందండి మాకు మళ్ళీ అందులో పుస్తకంలోని. ఇప్పుడు వడ్డీ ఎంత వేసినట్టు వాడు ఎంత తిన్నట్టు పోయిన లేదండి మాకు.
నెల నెల అక్కడ కట్టమన్నారండి.
మరి పోస్టింగ్ అమ్మ వేసేస్తాం వేసేస్తున్నాడండి.
మరి ఈ బ్యాంక్ కూడా ఎంక్వైరీ చెయ్యాలి కదా.
మరి డబ్బులు ఆడెంత తిన్నాడో మాకు ఎంత, మాకు ఇంకా మూడు లక్షల ముప్పై ఏళ్ళు ఉంది. జనం చూస్తే నువ్వు తిన్నావా అని అడుగుతున్నారు ఇప్పుడు ఆ పుస్తకం చూసి.
లోన్ ఈ బ్యాంక్ ఇచ్చింది, ఆ బ్యాంక్ కాడ కట్టమన్నారు.
మాకు పుస్తకాలు మట్టుకు నెల నెల ఇవ్వడండి, చిన్న బ్యాంక్ కూడా ఇవ్వడండి పుస్తకాలు, ఆడి దగ్గర ఉంచుకుంటాడు గణేష్ అండి.
ఇప్పుడు నెల నెల కడతలేదండి.
మీకు మళ్ళీ పడతా తర్వాత అని చెప్తాడండి.
అసలు
ఇప్పుడు మీరు కట్ పోలీస్ స్టేషన్లో కానీ బ్యాంక్ మేనేజర్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చారు.
పోలీస్ స్టేషన్లో ఇచ్చామండి.
ఇప్పుడు ఈ బ్యాంక్ మేనేజర్ కూడా అడగాలి కదండి, నెల నెల కడతలేదని.
ఏమన్నారండి మేనేజర్ గారు? ఏమన్నారు?
మేనేజర్ గారు ఈ డబ్బులు సంగతి వదిలేండి, నాలుగు నెలలకు వస్తాయా, మీరు నెల నెల వచ్చి ఇక్కడే కట్టేయండి, పొద్దు అన్నీ తెచ్చి అంటున్నారు. మా డబ్బులు వదిలేసారు నాలుగు నెలలు, మాకేం కావాలి, న్యాయం కావాలి మా డబ్బులు మాకు అంతే.
మా డబ్బులు మాకు కావాలండి, మాకు ఎక్స్ట్రా ఏం కాదు, మా డబ్బులు మాకు ఇచ్చేయాలి. మాకు.
మాది శ్రీవల్లి గ్రూప్ అండి. యానిమేటర్ గారు దేవి గారండి.
ప్రెసిడెంట్
మేము ప్రతి నెల లోన్ పట్టుకొచ్చి బ్యాంక్ కట్టేవాళ్ళం అండి. మేడమ్ సార్ ఉన్నప్పుడు ఈ మిస్ అయిపోయినాయి డబ్బులు. నాలుగు సంవత్సరాల నుంచి మినీ బ్యాంక్ కట్టాం, అక్కడే కట్టమని చెప్పారండి మాకు.
వాళ్ళ పేర్లు ఏంటి?
ఎన్నిసార్లు వచ్చినా బయటికి పొమ్మనేవారండి వీళ్ళు.
సార్ మేడం పేర్లు తెలియదు, అంత ఐడియా లేదండి నాకు. ప్రతి నెల మేము నెలకొకరు చొప్పున కట్టుకుంటామండి. అందుకే ఇప్పుడు పది మందికి సంబంధం అయిందండి. అదే ప్రెసిడెంట్ సెక్రటరీ ఒకళ్ళే కట్టుంటే మాకు డబ్బు అంతా మా మీద పడినండి.
మా మీద పడండి.
వాళ్ళైతే మేము రెండు నెలల క్రితం కూడా మేము ఇక్కడ కట్టనని చెప్తే మా బ్యాంక్లో కట్టించుకోము, మాకు ఇక్కడ స్టాఫ్ లేదు, అక్కడే కట్టమని చెప్తున్నారండి మాకు.
అక్కడ ఇలా లోన్ తక్కువ కూడా పడుతుందండి అని చెప్పినా సరే అక్కడే కట్టించుకున్నా, అక్కడే కట్టమనేవారు.
మాకు ఇప్పుడు వచ్చిన సారే చెప్పారండి అన్నీ, మీ డబ్బు అంతా పోతుందమ్మా అని ఈయనే తీసారండి మాకు. ఈయన వల్లే మాకు న్యాయం జరగాలండి. మరి
ఎన్ని గ్రూపులు ఉంటాయమ్మా?
మొత్తం ఏమంటే గ్రూపులు ఏంటంటే ఒక ఇరవై మూడు ఇరవై ఐదు ఉండొచ్చండి, ఇరవై ఎనిమిది గ్రూపులు అటండి మొత్తం అన్ని.
ఇరవై ఎనిమిది గ్రూపులు.
సోమేశ్వరం ఇంచుమించు ముప్పై ఐదు నలభై లక్షల దాకా పోయిందండి అందరిలో కలిపండి.
నలభై లక్షలు అందరిది కలిపండి.
గ్రూపుకి లక్ష పైన తప్ప లక్ష కింద ఎవరికి లేదండి. వాళ్ళకి అయితే అండి ఇప్పుడు కట్టి డబ్బులు ఏ లోన్లు వేయకుండా వాళ్ళకి అప్పులు తీర్చాడండి. అవి ఈ నెల కట్టి వాళ్ళు ఇచ్చేసుకుని ఆఖరికి అప్పు గణేష్ గారండి.
కానీ
మినీ బ్యాంక్ మనం మినీ బ్యాంక్లో కట్టమని చెప్పారండి. అక్కడ కడుతున్నామండి. మరి ఎలా చేస్తున్నాడో మాకు తెలదు, ఎలా చేస్తున్నాడో మాకు తెలదండి.
నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి అండి
మరి మేము మామూలుగా కట్టేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చి కూడా ఒకసారి చెప్పామండి. చెప్తే అతను మన మన బ్యాంక్ మనిషేనమ్మా పర్వాలేదని చెప్పారండి. ఇక్కడ అదండి మాకు అక్కడే కట్టమన్నాను, కడుతున్నామండి.
అని బ్యాంకులో కట్టించుకోననే చెప్తున్నారండి. తెలిసిందండి మాది లక్ష డెబ్బై అండి మాకు.
మాకు ఇంకా తెలలేదండి.
మీ గ్రూప్ వచ్చి లక్ష డెబ్బై వేలు. ఏ గ్రూప్ అండి మీది?
మాది సరస్వతి గ్రూప్ అండి.
సరస్వతి గ్రూప్ అండి.
మాది శ్రీవల్లి గ్రూప్ అండి, లక్ష డెబ్బై ఏళ్ళు పోయింది.
అలా పెట్టన్నా అలా.
నేను doctor B R Ambedkar Konaseema bank linkage డిపిఎంగా work చేస్తున్నాను. నేను ఇందులో మాచవరం స్టేట్ బ్యాంకులో కొన్ని గ్రూపులు బీసీ పాయింట్ ఫ్రాడ్ చేశారని నిన్న మాకు తెలియజేయడం జరిగింది. దాని మీద నేను ఆర్ఎం గారికి, ఆర్ఎం అమలాపురం ఎస్బీఐ వారికి కూడా కంప్లైంట్ చేశాను నేను. తర్వాత ఈరోజు గ్రూపులు ఒకసారి చెక్ చేసుకుని వాళ్ళ యొక్క ఎంత నష్టపోయారు అన్నది కూడా ఒక రిపోర్ట్ అనేది నిన్న పోలీస్ స్టేషన్లో కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాంక్ మేనేజర్ గారికి కూడా రిపోర్ట్ ఇచ్చాము. మేమైతే చాలా మట్టుకి మొత్తం జిల్లాలో అందరూ కూడా సిఎస్బిలో చిన్న ఏదైతే ఈ బ్యాంకులు బయట గ్రామాల్లో బ్యాంకులు సిఎస్బిలో కట్టద్దనే అందరికీ కూడా మేము ఇన్స్ట్రక్షన్ ఏ వివోఏలకి ఏపీఎంలకి అందరికీ చెప్తున్నాము. చాలా డబ్బులు బీసీ పాయింట్లోనే ఫ్రాడ్ అవుతున్నాయన్న భయంతో కట్టద్దని చెప్తున్నా సరే కొన్ని చోట్ల ఇలాంటివి జరుగుతున్నాయి. ఇక మీదట మేము బీసీ పాయింట్లో కట్టకుండా ఉండే విధంగా మేము వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరలానే ఇప్పుడు ఎవరైతే నష్టపోయారో వారందరికీ కూడా ఆర్ఎం గారు చెప్పింది ఏంటంటే, రీజనల్ మేనేజర్ అమలాపురం వారు చెప్పింది ఏంటంటే, వీళ్ళకి రావాల్సినవి ఏవైతే తేడాలు వచ్చాయో ఆ అమౌంట్ వాళ్ళకి అందే విధంగా చేస్తామని చెప్పడం జరిగింది. మేము కూడా వాళ్ళ సభ్యులు నష్టపోకుండా, సంఘాలు నష్టపోకుండా దీని మీద రెగ్యులర్గా మాట్లాడుతూ వచ్చే విధంగా కూడా మేము కూడా ప్రయత్నం చేస్తాము. మా పీడీ గారి ద్వారా ప్రయత్నం చేయడం జరుగుతుందని తెలియజేస్తాం.
మీ
దర్యాప్తులు అయితే ఇరవై రెండు సంఘాలు ఇరవై రెండు లక్షలు తేలినట్టుగా మాకు చెప్తున్నారు.
ఎన్ని సంఘాలండి?
ఇంకా కొంచెం చూడవలసిన అవసరం ఉంది. చూసి కొన్ని అవి కూడా మొత్తం అమౌంట్ అంత అన్నది ఫైనలైజ్ చేసి ఆల్రెడీ ముప్పై రెండు లక్షలకి బ్యాంక్ సంఘాల వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినట్టుగా చెప్పారు. లెక్కలు చూస్తే ఇరవై రెండు అంటున్నారు. అది కూడా క్లారిటీగా తీసుకుని చేసి మొత్తం రిపోర్ట్ పాయింట్ వల్లే మాకు ఎస్హెచ్జి సభ్యులు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. బ్యాంక్ మేనేజర్లు అందరికీ కూడా చెప్తున్నాము, బీసీ పాయింట్లో డబ్బులు కట్టద్దు. మా సంఘాలన్నిటికీ ఒక రోజు లేకపోతే వాళ్ళకి ఎప్పుడు కట్టాలనేది క్లియర్గా చెప్తే వాళ్ళు ఆ రోజే వచ్చి కట్టుకుంటారు అని బ్యాంక్ మేనేజర్లకు కూడా చెప్తున్నాము. ఇదే విషయం నేను ఇప్పుడు ఆర్ఎం గారికి కూడా చెప్పి మ్యాక్సిమం ఒక రోజు అనేది వాళ్ళకి నెల ఒక రోజు రెగ్యులర్ వచ్చి కట్టే విధంగా కూడా ఆర్ఎం గారితో మాట్లాడి ఇక్కడ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాను.
అప్పుడు చెప్తాను, ఓకేనా? టెన్షన్ పడి ఎందుకంటే హ్యాపీ పడదు.
ఏం చేసినా మా డబ్బులు మీరు అమ్మా
ఇప్పుడు డ్వాక్రా కూడా మీరు బ్యాంకులోనే
మళ్ళీ అక్కడికి వస్తుంది,
ఒకసారి ఒకసారి మ్యాన్
కట్టించుకోవాలండి. మేమైతే మినీ బ్యాంకులో కట్టాం, మేము కట్టం. మరి
అది పక్కన పెట్ట, సెకండరీ విషయం అది.
ఓకే ఓకే ఇప్పుడే చెప్తున్నాను నేను, ఒకసారి వినండి.
మేము ఒకసారి కట్టమన్నామండి అక్కడ.
మేనేజర్ గారు ఎదుర్కొండానే చెప్తున్నాను, మీరు అసలు సిఎస్బి బ్యాంకు రేపొద్దున కొత్త బ్యాంకులో కట్టమన్నా సరే పైసా కట్టకండి. ఒకవేళ ఇక్కడ కట్టించుకోనంటే గనక మానండి, అర్థమైందా?
ఇంకోటి మేడం, ఇంకో ఇంకో ఇంకోటి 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 పొద్దున్న ఎనిమిదిన్నరకి మా బాస్ ఫోన్ చేశాడు, ఆర్ఎం సార్ చేసి ఆ పాయింట్ తీసేస్తున్నాము, డాక్యుమెంట్ అడిగారు, అది కూడా ఇచ్చాను నేను.
బ్యాంకులోనే కట్టండి.
ఇలా ఇచ్చాను, మాట్లాడుతూనే మీరు వచ్చారు. నేను అక్కడ టైం ఉంటుంది మాట్లాడడానికి అదే కదా,
మీకు అర్థమైందా? బ్యాంకులోనే కట్టుకోండి,
బ్యాంక్లోనే కడతామండి, లేదా కట్టమండి.
అది మాకు విషయం తెలియపరచండి.
ఏదైనా సారే చెప్తేనే కట్టామండి.
అదే చెప్తాను, అదే చెప్తాను,
అప్పుడు మేనేజర్ గారిని మేము కనుక్కుంటాం,
అదే మాట్లాడతారు.
మేనేజర్ గారినే అడిగితే మొన్న కూడా మాకు రెండు నెలల కింద మేనేజర్ గారే చెప్పారండి, మేము అక్కడ పెట్టాము నీళ్ళ ట్యాంక్ దగ్గర, అక్కడ కట్టండి
ఓకేనా?
చెప్తాను,
అని చెప్పారండి. అక్కడ కట్టామండి.
మీరు అసలు సిఎస్బిలో కట్టకండి.
అది ప్రాబ్లం లేదు.
మీకు ఆల్రెడీ యానిమేటర్లు అందరికీ కూడా.
డౌట్ సరైన టైం దొరికాడని చెప్పేసి శనివారం ఆదివారం కూర్చొని ఇక్కడ ఆఫ్ డ్యూటీ నిక్కరేసుకు వచ్చాను నేను. వచ్చి మొత్తం స్టేట్మెంట్ అంతా తీసి అందరు పిలిచి అడగండి. ఆ టైంలో రానివ్వకూడదు బ్యాంకులో యాజ్ పర్ రూల్. అది చెప్పలేదు మీకు ఆ విషయం, అది చూసాను. మరి మళ్ళీ మాట్లాడద్దు మీరు, మీరు మాట్లాడద్దు, షటప్. నేను చెప్పేది ఏంటంటే ఆ డీటెయిల్స్ మొత్తం ఇచ్చిన తర్వాత నేనేం చెప్పాను, మీరు ఒక్కసారి వెళ్ళి దాడి చేస్తే that person will absconded, ఊరు వెళ్ళిపోతాడు, డబ్బులు ఎవరు అడుగుతారండి? అందుకే నేనేం చెప్పాను, లెటర్ ఇవ్వండి, నేను ఎస్కలేట్ చేసి బ్యాక్ ఎండ్లో చేస్తాను, సార్ని కలుస్తానని చెప్పాను. ఏ ప్రతిదానికి ప్రోటోకాల్ ఉంటుంది. నా తర్వాత పై అధికారు ఉంటారు, ఈయన తర్వాత ఎస్ఐ గారు ఉంటారు, ఈయన ముందు చెప్పాలి, ముందు ఎస్ఐ గారు చెప్పడం కాదు. ప్రతిదానికి సిస్టమ్ ఉంటుంది, గవర్నమెంట్ దాంట్లో కూడా ఉంటుంది. ఏం మేడం మీకు డైరెక్ట్ నేను అడగచ్చు, మాట్లాడకూడదు ఈవిడతో. ముందు మేడం చెప్పాలి, తర్వాత ఆయన గారు చెప్పాలి, సిస్టమ్ ఉంటుంది. అందుకే వెయిట్ చేయండి అని చెప్పాను. నేను నేను కోర్టు పని మీద కాకినాడ వెళ్ళా. ఎవరు అన్నారంటే సార్ లీవ్లో ఉన్నారు, ఎంజాయ్ చేస్తామని చెప్పారండి. ఎక్కడ చేస్తానంటే నేను సాయంత్రం వచ్చి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను రాత్రి పది వరకు అడగండి.
రైట్, సరే. డియర్ డిపాజిటర్స్, నిన్న జరిగిన సంఘటన ఏదైతే జరిగిందో మీరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది బీసీ పాయింట్ మీద. సుమారు ఇరవై ఆరు గ్రూపులు ఎన్నో వచ్చి కంప్లైంట్ ఇచ్చారని తెలిసింది మాకు. మీ రిక్వెస్ట్ నేను చూసి జరిగింది. అయితే దీంట్లో భాగంగా మీకు డౌట్ రావచ్చు, అమౌంట్ ఎలా రికవర్ అవుతుందని చెప్పేసి మా హెడ్ ఆఫీస్ వాళ్ళు చీఫ్ మేనేజర్ని అపాయింట్ చేశారు. వాళ్ళు హైదరాబాద్ నుంచి వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ ఏంటంటే క్లాజు బీసీ పాయింట్ అనేది ఏంటంటే ప్రైవేట్ వాళ్ళు టైఅప్ పెట్టుకుని వాళ్ళకి అపాయింట్ చేస్తారు. సింపుల్గా అపాయింట్ చేయరు, పోలీస్ ఎంక్వైరీ అన్నీ చేసే వాడికి ఇస్తారు. ఇక్కడ విషయం ఏంటంటే జీరో మాస్ అనే కంపెనీ వాడికి టైఅప్ చేసి వాడికి అపాయింట్ చేశారు. మేము ఎల్హెచ్ఓ వాళ్ళతో ఇలాంటి ఫ్రాడ్ అయినా జరిగితే జీరో మాస్ కంపెనీ వాళ్ళు పే చేస్తారు. మీకు అర్థమైందా? ఈ అమౌంట్ ఏదైతే ఫ్రాడ్ జరిగిందో, ఈ సస్పెక్ట్ అయింది ఎంత అమౌంట్ అనేది ఇంకా పూర్తి తేలే. ఏం మేడం, ఇరవై ఆరు అకౌంట్లు కాబట్టి టోటల్ అన్ని అకౌంట్స్ స్క్రూటినీ చేస్తాం, వీళ్ళు స్క్రూటినీ. ఆ విషయంలో నేను సపోర్ట్ చేస్తాను, దాని గురించి ఇష్యూ ఏం కాదు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. ఎస్ఐ గారు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు వాళ్ళ తరహాగా. మేము కూడా ఇప్పుడు సార్ వస్తే ఆయన తీసుకువెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్ సహాయం తీసుకొని ఆ బుక్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నీ స్క్రూటినీ చేసి టోటల్ అమౌంట్ ఎంత ఫైనల్ అయింది, దీంట్లో జెన్యున్ ఎంత. ఇప్పుడు జెన్యున్ అంటే మీకు అర్థం కాకపోవచ్చు. జెన్యున్ అంటే ఏమంటే, ఈయన వచ్చాడు డబ్బులు రెండు వేల ఇరవై రెండులో డబ్బులు వేసానంటే నాకు రాలేదంటాడు. ఎలా చెప్తాం ఇచ్చాడు ఇవ్వలేదా? మీరు చెప్పండి. ఆయన వచ్చాడు సార్ డబ్బులు వేసాను సార్ నాకు పడలేదు అన్నాడు. ఎలా చెప్తాం జెన్యున్ అని? స్లిప్ ఉండాలి. స్లిప్ మీరు తీసుకుపోతే ఎవడేం చేయలేడు. ఈవెన్ ఎస్ఐ కూడా ఏం చేయలేరు, ఆర్బీఐ వచ్చినా సరే ఎవరేం చేయలేరు. స్లిప్ ఉండాలి. స్లిప్ ఉండి అక్కడ ఆయన ఏదైతే బుక్ మెయింటైన్ చేస్తున్నా ఆ బుక్లో సంతకం మీరు చేస్తే డెఫినెట్గా మేము ఇప్పిస్తాం. నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి. స్లిప్పులు వదిలేయండి, సంతకం చేశారా ఓకే, అంతవరకు సేఫ్. ఓకేనా? ఎవిడెన్స్ ఉండాలి.
ఏడుగురు ఏమంటే ఏడు
సంతకం చేయాలమ్మా, చేయకపోతే ఎలా చెప్పు?
మేము మూడేళ్ళు ముప్పై ఏళ్ళు కడతామండి. వాళ్ళు ఎంత కడతారో తెలుస్తుంది మా గుర్తుల మీద. ఇరవై ఏడు వందలు, ఇరవై ఏడు ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, పదిహేను ఏళ్ళు ఏనండి.
అది మేడం ఇండివిజువల్గా ఉంటే బాగుంటుంది.
మేము ముప్పై ఏళ్ళకే కడతామండి. ముప్పై ఏళ్ళకి ఒక్కడు నాలుగుగా లేవండి. నాలుగు ఐదు పెట్టి ఉన్నాయి అంతేనండి. ముప్పై ఏళ్ళు పదిహేను ఏళ్ళు చెప్పి కట్టేదండి.
నాకేం అర్థం కావట్లేదు, అంతమంది రౌండ్ అప్ చేస్తారు.
ఆహా, వాళ్ళు అనేది ఏంటంటే సార్, మేము పాతిక వేలు ఇచ్చేవాళ్ళం, పదివేలు, ఐదు వేలు, అతను పదిహేను వేలు అతను ఇష్టం వచ్చినట్టు కట్టేవాడు. ఒక్కసారి కూడా ఇరవై ఐదు వేలు కట్టినట్టుగా ఎక్కడ ఎవిడెన్స్ లేవు.
ఎస్, దానికి కూడా నేను చెప్తాను.
మేము ఇచ్చింది పాతిక వేలు. అది వాళ్ళ బాధ.
ఒక్క నిమిషం ఆగండి, టెన్షన్ పడద్దు.
దయచేసి ఒకసారి వినండి.
ఇక్కడ ఇంకోటి క్లాజ్ ఏంటంటే బీసీ పాయింట్లో దేశం మొత్తం మీద ఎక్కడున్నా సరే వాళ్ళకి లిమిట్ ఇస్తారు. ఇరవై వేలు దాటితే ఫ్రాడ్ చేస్తారండి, ఇరవై వేలు లిమిట్ ఇస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చి లక్షలు కట్టానుకో, ఇరవై ఇంటూ ఐదు రకంగా వేయలేరు. సో ఈ రోజు కాకపోయినా రేపే తప్పేం లేదు. నేను మీ అకౌంట్ నేను చూసింది ఏంటంటే స్క్రూటినీ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి పాతి వేలు వేయాలనుకోండి, మీ గ్రూప్లో పది వేసాడు, మళ్ళీ పదిహేను వేసాడు. సో టోటల్ పాతి వేలు సరిపోయింది. కానీ ఇక్కడ తప్పు ఎక్కడ జరుగుతుందంటే ఐదు తారీఖు ఇస్తే ఇరవై తారీఖు వేస్తుంది కదా. వెయిట్ చేయండి, నేను అదే ఆ పాయింట్గా వస్తున్నా. నేను దీని గురించే నేను మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు.
సైలెన్స్.
మీరు మాట్లాడకండి అమ్మా, చెప్పింది వినండి.
మీరు ఆపండి, మీరు ఆపండి, చెప్పేదనండి. ఇక్కడ దీని గురించి నేను రెండు వేల ఇరవై మూడు జూన్లో వచ్చాను. వచ్చాను కానీ నాకు ఇదే డౌట్, నాకు ఆ పాయింట్ వద్దు, కొత్త పాయింట్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది కంప్లైంట్ కూడా అడిగాను. ఒక్కరు ఇవ్వలే కంప్లైంట్, ఒక్కరు కంప్లైంట్ ఇవ్వలే. కంప్లైంట్ నేను ఎలాగిస్తానండి
చట్టానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆయన చాలా దారుణంగా మాట్లాడుతున్నారు.
చెప్పండి. ఆయన రాయవారి నుంచి వచ్చారు, మేడం తెలుసు ఆయన.
వాళ్ళ ఆవిడ ఇలా చెప్పారు మేడం. అసలు కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి ఎవరు ఇచ్చారు.
కాదండి, ఇక్కడ ఇక్కడ మేము అడిగాం కదా సార్ వచ్చి.
ఇప్పుడు ఇప్పుడు డబ్బులు పోయాయి కాబట్టి అందరికీ వస్తుంది, పాప అందరికీ వస్తుంది.
కాదండి సార్, మిమ్మల్ని మేము అడిగితే మీరు అక్కడే కట్టమన్నారు.
అందుకే అంటున్నా ప్రతిదీ కూడా పేపర్లో ఉండాలి, పేపర్లో ఉండాలి. నిన్న సాయంత్రం ఏడింటికి నేను పేపర్ తెప్పించాడు. అడగండి మా ఆర్ఎం గారు హెడ్ మాట్లాడి ఏం చెప్పారు మీరు చెప్పండి సార్.
అమ్మ డబ్బులు అయితే మనకి అమ్మ ఒక నిమిషం అమ్మ, నేను రాత్రి ఆరంభం గారితో ఎనిమిదిన్నర మాట్లాడడం జరిగిందమ్మ.
మీరు మాట్లాడొద్దు,
డబ్బులు అయితే ఏవైతే మిస్యూజ్ అయ్యాయో సంఘ సభ్యుల డబ్బులు, ఆ డబ్బులు ప్రాపర్గా వచ్చేలాగా నేను ఎంక్వైరీ చేసి నేను పట్టుకొచ్చి సంఘ సభ్యులందరికీ కూడా మీరు న్యాయం చేస్తాను.
ఎవ్వరు వదలరు.
దీనికోసం మీరు ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు, ఆందోళన చెందొద్దు. సంఘ సభ్యులు అందరినీ కూడా సంఘ సభ్యులు అందరినీ కూడా ఇబ్బంది పడొద్దని చెప్పండి, కంగారు పడొద్దని చెప్పండి.
పొద్దున్న ఇప్పుడే ఫోన్ చేశాను,
ఆ డబ్బులు ఎక్కడికి పోవు. వచ్చే మటు అందరూ మీ అందరికీ కూడా మీకు న్యాయమే చేస్తాం తప్ప అన్యాయం అయితే చెయ్యం. అవసరమైతే జీరో మాస్టర్ కూడా మాట్లాడి అక్కడి నుంచే అక్కడి నుంచే రికవరీ చేయించి ఆ డబ్బులు తీసుకొచ్చి మీకు సంఘంలో డిపాజిట్ చేస్తామని చెప్పేసి నేను చెప్పడం జరిగింది.
వాళ్ళతో మాట్లాడి వాడు ప్రామిస్ చేస్తాడు, వాడి లాక్కొస్తాం. ఎవడు ఎటు వెళ్ళిపోడు, ఎవరు వెళ్ళిపోడు. నాకు శుక్రవారం జరిగిందండి ఈ సంఘటన. నా పేరు Bhushan Dev, S B I Machavaram branch మేనేజర్ని. సుమారు తేదీ తేదీ పదో తారీఖు జూన్ నాకు వచ్చిన కంప్లైంట్ మేరకు లోకల్ వాస్తవులైన సోమేశ్వరం ఎస్హెచ్జి గ్రూప్ వాళ్ళు వచ్చారు కంప్లైంట్. ఈ కంప్లైంట్ దేని గురించి అంటే B C point, C S P point run చేస్తున్నారు. టి గణేష్ బాబు, తేలి గణేష్ బాబు అనే వ్యక్తి దీన్ని రన్ చేస్తున్నారు. ఇది మా బ్యాంక్ పరిధిలోనే వస్తుందండి. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఇరవై ఆరు గ్రూపులు కలిపి ఒక ఇరవై ఏడు లక్షలు ఇలాగ లావాదేవీలు కరెక్ట్గా లేవని చెప్పి నాకు ఇచ్చారండి రిక్వెస్ట్. సో యాజ్ ఆన్ ఇరవై ఆరు అకౌంట్ల వరకు మేము పరిశీలిస్తే ఈ డిఫరెన్స్ అయితే ఉన్నది. కాకపోతే దీనికోసం కమిటీ నియమించబడుతుంది. చీఫ్ మేనేజర్ క్యాడర్ అయిన ఒక ఆయన అపాయింట్ చేశారు హెడ్ ఆఫీస్ నుంచి, ఆయన వస్తున్నారండి. సో ఆయన వచ్చిన తర్వాత కంప్లీట్గా మేము జెన్యున్ ట్రాన్స్ ఏవైతే ఉన్నాయో తెలుసుకొని డిపాజిట్లకి వాళ్ళ అకౌంట్లో వాళ్ళకి తిరిగి క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఆ బీసీ పాయింట్ సోమేశ్వరం అండి, సోమేశ్వరం సిఎస్పి పాయింట్ అంటారు అన్నమాట, బీఎస్పీ.
ఆయన పేరు పేరు సార్?
దీన్ని రన్ చేస్తుంది తేలి గణేష్ బాబు. ఆయనకి రాయవరం స్టేషన్ వాళ్ళు కూడా పరిధిలో తీసుకున్నారు, చర్చలు కూడా జరుగుతున్నాయి, ఎంక్వైరీ కూడా చేస్తున్నారండి. మా తరపు నుంచి కూడా ఎంక్వైరీ చేస్తాము. ఈ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పర్ఫెక్ట్గా చూసి డిపాజిట్ న్యాయం జరిగేటట్టు చేస్తాం. ఓకేనా?